స్వామి వారి కమిటీ వారి తరపున చిరు సన్మానం. గౌరవ పోలీస్ వారి అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి. శ్రీ అభయాంజనేయ స్వామి కమిటీ వారి తరపున అందజేస్తున్నారు. రెండో బహుమతి బడిగించల నరసింహులు గారు, నడిపి నరసింహులు గారు, చాగలమర్రి వారు. మూడో బహుమతి పులి రామసుబ్బారెడ్డి గారు, మూలె పెద్ద నరసింహారెడ్డి గారు, పులి పులి రాజగోపాల్ రెడ్డి గారికి సన్మానం. చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా.
గట్టి కొడితే రేపు వచ్చే వాళ్ళు దాతలు బాగా వస్తారు.
దాతలు కూడా ఈ సంవ పోయిన సంవత్సరం ఆరు ఆరు పళ్ళ విభాగానికి పోటీ నిర్వహిస్తే ఈ సంవత్సరం న్యూ కేటగిరీ విభాగానికి ఇంకా బహుమతులు పెంచి ఎక్కడా లేని విధంగా పది బహుమతులు కూడా ఏర్పాటు చేశారు.
లెక్క అడగంలే.
గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. పది బహుమతులు ఏర్పాటు చేశారు. ఇంకా దాతలు ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాలను బండలాగుడు పోటీలు కానివ్వండి చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం అందరికీ కూడా. రవితేజేశ్వర్ రెడ్డి గారు, సిటీ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ పదివేల రూపాయలు. బుక్కే రామదాసు గారు, కదిరిపురం తాండావారు ఐదు వేల రూపాయలు. ఎన్ వెంకటరమణాచారి గారు, ఎస్బీఐ డిపార్ట్మెంట్ మేనేజర్ చిన్నచౌక్ వారు, కడప వారు ఐదు వేల రూపాయలు. దాత ఉంటే రాని లోపలికి రండి. నాలుగో బహుమతి దాతలకు కమిటీ వారి తరఫున శాలువాతో చిరు సన్మానం అండి.
తర్వాత
ఐదు కుమారుడు మహానంది రెడ్డి గారు రావాలి ముందుకు.
కొడియనూరు చూడు ఎప్ప పులి
గొడవనూరు వారు ఐదో బహుమతిగా పదివేల రూపాయలు వారికి కమిటీ వారి తరఫున శాలువాతో చిరు సన్మానం అండి. ముందుకొచ్చి దాతలు ఈ యొక్క బండలాగుడు పోటీలు రైతు సంబరాలకు అడిగిన వెంటనే పోటీలకు ఆ యొక్క విరాళాల రూపంలో అందజేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి.
సైడు సైడు కప్పేటోళ్ళు సైడు.
వేరు వేరు
ముందుకు మూడో ప్రైజ్కు రావాలే.
అది పదివేలు ఇరవై వేలు పడుతుంది, జిఎస్టీ పడుతుంది. మదిలేటి గారు ఉన్నారా? వారికి కూడా మంచి హుషారుగా ఉన్నాడు ఆయన.
ముందుకు రెండుకు వచ్చాడు, రెండో ప్రైజ్కి ఇచ్చాడు.
కొట్టే మద్దిలేటి గారి కుమారుడు,
ముందుకు రెండో ప్రైజ్ రావాలని చెప్పు.
కొట్టే మద్దిలేటి గారు వారి కుమారుడు మద్దిలేటి గారు మూడు రాళ్లపల్లి వారు ఎనిమిది వేల రూపాయలు.
ముందుకు రెండో ప్రైజ్కి ఇచ్చాడు.
ముందుకు ఎనిమిది వేల రూపాయలు ఇరవై పదహైదు పడుతుంది పా నీకు. శ్రీమతి నసీరుద్దీన్ గారి ననీర్ సాబ్ గారి కుమారుడు మహబూబ్ బాషా గారు శెట్టివీడు వారు,
ఫస్ట్ ప్రైజ్కి వచ్చావు.
గౌరవనీయులు శెట్టివీడు వారు ఆరు వేల రూపాయల విరాళ రూపంలో అందజేశారు. గౌరవ శ్రీ అభయాంజనేయ స్వామి కమిటీ వారి తరఫున ఆ యొక్క శాలువాతో చిరు సన్మానం అండి వారికి.
చప్పట్లు కొట్టాలి.
కబడ్డీ గట్టిగా.
కొడితే కానీ సెకండ్ ప్రైజ్ రాడు.
మూడే సుబ్బరాయుడు గారు కుమారుడు హనుమానాయక్ గారు కదిరిపురం తాండా ఉన్నారాయన?
హనుమానాయక్
రామకృష్ణారెడ్డి గారు లేపండి. ఆయన పదన మైకులో చెప్తాను కూడా నా పేరు చెప్పలేదు అంటున్నారు.
మళ్ళీ ఇచ్చేలే సినిమా కప్పుకో.
ఇంత మైకులో చెప్పినా కూడా ఇడతరాకంటే ఎట్లా చేయాలి చూడు.
ఒకటో ఫస్ట్ ప్రైజ్.
చప్పట్లు కొట్టాలి గట్టిగా. రామకృష్ణారెడ్డి గారు కొలమలపేట. దగ్గరికి రావాలి గట్టిగా.
మేము వచ్చాములే.
నడిపి దస్తగిరి గారు, సన్ ఆఫ్ డిఎం బ్రదర్స్ బెల్లంకొండ ఇమాములు గారు మూడు వేల రూపాయలు పదవ బహుమతి. ఆ యొక్క దాతలు ముందుకు రావాలి. గౌరవ కమిటీ వారి తరఫున
మూడో ప్రైజ్ ఇచ్చాను అన్నాడు.
గట్టిగా చెప్పండి కట్టారా? వచ్చే సంవత్సరం మూడో బహుమతి అందజేస్తామని తెలియజేశారు. గౌరవనీయుల వారికి మరొక్కసారి ధన్యవాదాలు. రైట్, thank you. ఒక బహుమతి అయితే ఒక సంవత్సరం ఇస్తారు, రెండు సంవత్సరాలు ఉంటది. ఒక బండ శాశ్వత విరాళంగా అందజేసినటువంటి శెట్టివీడు వాస్తవ్యులు మంచాల సంజీవరెడ్డి గారి గట్టిగా చెప్పండి కట్టాలా? మంచాల సంజీవరెడ్డి గారు
రెండు బండాలు ఇచ్చాడు.
సంజీవారెడ్డి గారు శెట్టి శెట్టివీడు వారు శాశ్వత విరాళంగా బండ బహుకరించారు. వారికి కూడా కమిటీ వారి తరపున చిరు సన్మానం. అలాగే చిలంకూరు సంజీవరెడ్డి గారు కూడా కోర్టుకు సహకరించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్.